Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే చాలా క్రిస్పీగా టేస్టీ టేస్టీగా మనము ఇడ్లీ పిండితో పునుగులు అయితే చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం మార్నింగ్ చేసుకున్న పిండి మిగిలి ఉంటుంది కదా, దాంట్లోకి 2 స్పూన్స్ మైదా పిండి, 2 స్పూన్స్ అయితే బియ్యం పిండి వేసుకొని కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు ఇక్కడ ఆప్షనల్గా క్యారెట్ తురుము వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. కొద్దిగా సాల్ట్ వేసి జీలకర్ర కొంచెం వాము వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇది ఎలా అంటే మనము బోండాకి కలుపుకుంటాం కదా, ఆ విధంగా బాగా స్మాష్ చేస్తూ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్కి ఇవి చాలా బాగుంటాయి. మనం ఇక్కడ పక్కన చట్నీ కోసం అయితే 2 ఆనియన్స్ కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి మిక్సీ పట్టి పోపు వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఈలోపు మనకు ఆయిల్ అయితే వేడైపోతుంది. మనం ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి పిండిని పునుగుల్లాగా వేసేసుకొని మనము ఫ్రై చేసుకున్నామంటే మనకు వేడి వేడిగా ఈ వర్షాకాలానికి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఖచ్చితంగా చిన్న మంట మీదనే మనం కాల్చుకోవాలండి, అప్పుడే మనకి లోపలి వరకు కాలుతాయి. చాలా తక్కువ టైంలో తొందరగా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి, తప్పకుండా మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. చాలా క్రిస్పీగా ఉంటాయండి. వీటిలోకి ఆనియన్ చట్నీ చాలా బాగుంటుంది, అలాగే పల్లీ చట్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఏ చట్నీ నచ్చితే అదైతే స్టఫ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.